హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు చింత చిగురు పప్పు చారు చేస్తున్నా నేను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసి చాలా బాగుంటుంది. ఈ సీజన్లో దొరుకుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దానికి కావాల్సిందంటే మొదటిగా బ్యాల్ కావాలి రెండు కప్పులు. మళ్ళీ మిరపకాయలు మనకి ఎలా కావాలో చూసుకొని వేసుకోండి, తిన్ కారం తినేసి చూసి. మళ్ళీ రెండు టమోటాలు వేసుకున్నా. మళ్ళీ చిన్నది ఒక ఎర్రగడ్డ వేసుకున్నా. పసుపు వేసుకున్నా కొద్దిగా. దాంట్లోకి అలాగే ఉప్పు వేసుకున్నా, చూసుకొని వేసుకోండి ఉప్పు మీకు. దాంట్లోకి కొద్దిగా మసాలా పౌడర్ వేసుకున్నా. మసాలా పొడి వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకుంటే వద్దంటే స్కిప్ చేయొచ్చు. మళ్ళీ చింత చిగురు వేసుకోండి, చూసుకొని వేసుకోండి మీకు, మళ్ళీ లేకుంటే పుల్లగా అయిపోతుంది చార. నేనైతే ఒక రెండు బౌల్ ఉంటుంది అంతే అది చింత చిగురు. తగిన నీళ్ళు అంటే మనకు చారు ఎలా కావాలో చూసుకొని పోసుకోండి. గట్టిగా అంటే కొద్దిగా నీళ్ళు కావాలా, చాలా నీళ్ళు అయినా బాగుండదు, కొద్దిగా గట్టిగా ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. మళ్ళీ మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికి సో చూడండి ఎలా ఉడికిందని. నేనైతే ఫస్టే తాలింపు వేసుకొని వేస్తాను. దానికి ఇలా ఆయిల్ వేసుకొని రసం వేసుకొని మళ్ళీ ఎర్రగడ్డలు వేసాను. లాస్ట్లో కరివేపాకు వేసుకుంటా. అంటే చాలా బాగుంటుంది టేస్ట్. చారు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు బాగా ఇచ్చే తాలింపు ఇలా ఇచ్చేయండి. మా సైడ్ అయితే ఎక్కువ చేస్తూ ఉంటాం pavagada సైడు. మీ సైడ్ చేస్తారో లేదని కామెంట్ చేయండి. చారు అయితే సూపర్గా ఉంటుంది అన్నంలోకి ఏంటో ముద్దల్లోకి అంతాను. చూడండి ఇలా గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు ఇది చేసుకున్నా. మళ్ళీ మనం తీసుకుంటాం కదా ఉడికించిండే నీళ్ళు మళ్ళీ సపరేట్ చేయాలి. ఇలా సపరేట్ చేస్తాను నేను. అంటే నేను ఫస్టే తాళింపు వేసుకునేదంటే ఇలా టైం సేవ్ అవుతుందని అంతే, లేదంటే లాస్ట్ కూడా వేసుకోవచ్చు. సో ఇలా సపరేట్ చేసుకున్నా చూడండి. సో నీళ్ళు మళ్ళీ ఇలా సపరేట్ చేసుకున్నా నీళ్ళని. ఇది పప్పు గీత అంటాం మా సైడు. పప్పు గీత లేదంటే స్మాషర్ అని వస్తుంది, అది తీసుకొని చేయండి. అది అలా బాగా తిక్కాక నీళ్ళు అది ఎసురు పోసుకోవడం అంతే. సో పప్పుచారు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి పప్పుచారు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ తిని ఉంటే కామెంట్ చేయండి. Okay, thank you all.